హాయ్ అండి, welcome to మా ఇంటి ముచ్చట్లు. వంకాయ మామిడికాయ కర్రీ అండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నోటికి రుచికరంగా అలానే పులుపులుగా ఏమైనా తినాలనుకుంటే ఇలా వంకాయ మామిడికాయ కర్రీని ప్రిపేర్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పచ్చి మామిడికాయలు దొరికే సీజన్లో మనం ఎన్నో రకాలైన కర్రీని ప్రిపేర్ చేస్తూ ఉంటాం. మరి అలాంటి వాటిలో ఈ వంకాయ మామిడికాయ ఒకటండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నోటికి కమ్మటి రుచితోటి తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అలానే చపాతీలోకైనా అన్నంలోకైనా సూపర్ కాంబినేషన్ అండి. మరి అంత రుచికరమైన ఈ మామిడికాయ వంకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై కళాయిని పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ని వేసుకుని ఆయిల్ని వేడి చేయాలి. ఆయిల్ కాగిన తర్వాత 6 పచ్చిమిరపకాయలని ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అలానే 2 పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా తీసుకొని ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఇక్కడ మనం ప్రిపేర్ చేసే కర్రీ వంకాయ కర్రీ కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువగా వేయనవసరం లేదండి. 2 ఉల్లిపాయల్ని సన్న ముక్కలుగా తరిగి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్ పైన పెట్టి ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గనిద్దాం. ఇక్కడ నేను ఈ కర్రీ కోసం అరకిలో వంకాయలను తీసుకుంటున్నానండి. ఇక అలానే ఒక మామిడికాయని కూడా తీసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఒక టమాటాని ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఇక అలానే టమాటాను కూడా ఒక్క నిమిషం పాటు వేయించాలి. ఇక టమాటా మగ్గేలోపు మనం తీసుకున్న వంకాయలను కూడా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. సాల్ట్లో వంకాయ ముక్కల్ని వేస్తేనే వంకాయ కండ్రెక్కకుండా ఉంటుంది. అలానే వంకాయ కూడా తొందరగా మగ్గుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక ఒక నిమిషం పాటు టమాటా బాగా మగ్గిందండి. ఇప్పుడు దీనిలోకి మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. అలానే వంకాయ ముక్కలు వేసుకున్న వెంబడే సాల్ట్ని కూడా యాడ్ చేయాలండి. లేకపోతే వంకాయ కూర చేదొచ్చేస్తుంది. కాబట్టి నేను కూరలోకి సరిపడా కల్లుప్పును తీసుకుంటున్నాను. ఇలా కల్లుప్పును మనం కూరల్లో వాడడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇక దీనిలోకి పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసి స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి వంకాయల్ని బాగా మగ్గనివ్వాలి. ఇక అలానే వంకాయ ముక్కల్ని బాగా కలిపేసుకొని దీనిపై మూతను పెట్టేసి వంకాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి. ఇలా సుమారుగా వంకాయ ముక్కలు ఖచ్చితంగా ఒక 5 నిమిషాలైనా మగ్గాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయని బాగా మగ్గనివ్వాలి. సుమారుగా వంకాయ మగ్గడానికి ఒక 5 నిమిషాలు పట్టిందండి. ఒక 5 నిమిషాల పాటు వంకాయల్ని మగ్గించుకున్నాక ఇప్పుడు దీనిలో మనం కట్ చేసి ఉంచుకున్న మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మామిడికాయని చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా తరిగి వేయడం వలన మామిడికాయ ముక్కలు చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి అలానే దీనిపై మూతను పెట్టి మరో 10 నిమిషాల పాటు వీటిని బాగా మగ్గనివ్వాలి. అలానే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ సుమారుగా 5 నుంచి 10 నిమిషాల పాటు వీటిని బాగా మగ్గనివ్వాలి.
ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉందండి. కొంచెం మగ్గితే బాగుంటుందన్నమాట. కాబట్టి మరో 2 నిమిషాల పాటు వీటిని మగ్గనివ్వాలి. కొంచెం దీనిలో ఉన్న వాటర్ అంతా కూడా ఆవిరయ్యేంత వరకు మరో 2 నిమిషాల పాటు మగ్గనిద్దాం. 2 నిమిషాలు మగ్గిందండి. ఇప్పుడు దీనిలో 1 స్పూన్ ఫుల్గా కారంని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనం ప్రిపేర్ చేసేది మామిడికాయ కర్రీ కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది. కాబట్టి నేను 1 స్పూన్ ఫుల్గా వేస్తున్నాను. అంటే నేను ఇక్కడ పచ్చిమిరపకాయలను కూడా ఎక్కువగా వేసాను కాబట్టి కారం కూడా 1 స్పూన్ ఫుల్గా అండి. అంటే చిన్న స్పూన్ కాదు, అది కొంచెం పెద్ద స్పూనే కాబట్టి 1 స్పూన్ ఫుల్గా కారం యాడ్ చేసుకొని వీటిని కలుపుకొని 1 నిమిషం పాటు కారాన్ని వేగనివ్వాలి. 1 నిమిషం కారం వేగిన తర్వాత 250 ml వరకు వాటర్ని యాడ్ చేసి స్టవ్ని హై ఫ్లేమ్ పైన ఉంచి కూరను ఉడకనివ్వాలి. వాటర్ని యాడ్ చేసాక మనం స్పీడ్గా కలిపేయకుండా స్లోగా కలుపుకున్నామనుకోండి, వంకాయ ముక్కలు పేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఇక స్టవ్ని హై ఫ్లేమ్ పైన ఉంచి ఒక 5 నిమిషాల పాటు దీనిపై మూతను పెట్టి ఉడకనివ్వాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా నోటికి రుచిగా ఉంటుంది. వంకాయ రుచి ఎలాంటిదో మనందరికీ తెలిసిందే. దాన్ని మరింత రుచిగా చేయాలంటే మామిడికాయ వేసి కర్రీ ప్రిపేర్ చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు, చాలా బాగుంటుంది. ఇక దీనిలో కొంచెం నాకు సాల్ట్ తక్కువగా అనిపించి ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఏదైనా పులుపు కూరల్లో కొంచెం ఉప్పు కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. 5 నిమిషాలు కూర బాగా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్ పైన పెట్టి కూర పైన మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు కూరను ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని టేస్ట్ అది చూసుకొని అలానే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకుందాం. కూర కూడా దగ్గర పడిందండి. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు మనం మగ్గించుకుంటే ఎంతో రుచికరమైన మామిడికాయ వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. నోటికి పుల్లపుల్లగా కమ్మటి రుచితో చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ముఖ్యంగా మా ఇంట్లో అయితే మా అత్తయ్య గారికి చాలా ఇష్టమండి. అలానే ఇది చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా ట్రై చేసి రుచి చూసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియజేయండి. అలానే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.